Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ కష్టాలు మొదలయ్యా? సార్వత్రిక ఎన్నికల్లో చావు తప్పి కన్ను సొట్టపోయినట్టుగా వైసీపీ మరో గండం పొంచి ఉందా? వైసీపీ రెండు గ్రూపులుగా చీలిపోయిందా? వైసీపీ వైఎస్ జగన్లో కంగారు కనిపిస్తుందా? ఈ ప్రమాదం నుంచి బయటపడేందుకు జగన్ అలర్ట్ అయినట్టేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. 2024 ఎన్నికల్లో వైసీపీకి కేవలం 11 సీట్లు వస్తాయని కలలో కూడా ఊహించలేదు వైసీపీ అధినేత జగన్. సో అధికార పార్టీపై ప్రజా వ్యతిరేకత ఉండడం సహజం, కానీ మరీ ఇంతలా ఉంటుందా అనేది ఆ పార్టీ సైతం గెస్ చేయలేకపోయింది. వీటి నుంచి కోలుకున్నట్టుగా వైసీపీలోని 7 సభ్యులు జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వార్తలు నిజమా కాదా? మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను ఒక బెస్ట్ కంటెంట్ మీకు ఇస్తాను. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ Congress పార్టీ కేవలం 11 స్థానాలు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. ఏపీలో కూటమి అధికారంలోకి రావడం, వైసీపీకి చెందిన పలువురిపై కేసులు నమోదు కావడంతో ఆ పార్టీ నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలు సైలెంట్ అయిపోయారు. కనీసం కాన్స్టిట్యున్సీలు కూడా పర్యటించడానికి మొహం చాటేస్తున్నటువంటి పరిస్థితులు గ్రౌండ్లో కనిపిస్తున్నాయి. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రమే ప్రజల్లో కొన్ని రోజుల పాటు తిరిగారు. మిగిలిన నేతలు మాత్రం అసలు బయటికి రావట్లేదు. ఏదైతే తాజా మాజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం బయటికి కూడా రావట్లేదు. ఇలా ఉంటే వైసీపీ వచ్చే ఎన్నికల్లో మరింత ఘోరంగా ఓడిపోయే ప్రమాదం ఉందని ఆ పార్టీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. సో ఇదిలా ఉంటే వైసీపీ నుంచి గెలుపొందిన 11 మంది ఎమ్మెల్యేలో 7 ఎమ్మెల్యేలు గ్రూప్గా ఏర్పడ్డారని టాక్ వినిపిస్తుంది. సో ఈ 7 శాసనసభ్యులు బయటికి వస్తే ఇక వైసీపీలో ఉండేది కేవలం 4 మాత్రమే. ఈ 7 ఎమ్మెల్యేలు ఇప్పటికైనా వైసీపీని వీడి టీడీపీలో చేరతారనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. ఈ 7 ఎమ్మెల్యేలు అటు జనసేన లేదా బీజేపీలో చేరే అవకాశం ఉన్నట్లు చాలా గట్టిగా ప్రచారం జరుగుతుంది. సో వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళ్ళరు, అందులోనూ ఎమ్మెల్యేలకు వైసీపీ సభ్యుడిగా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కూడా ఉండదు. సో ఈ క్రమంలో వైసీపీని వీడి ఇతర పార్టీలలో చేరితే బెటర్ అనే యోచనలో ఆ 7 ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత పలువురు టీడీపీలో చేరిన సంగతి అందరికీ తెలుసు. టీడీపీ నుంచి గెలుపొందిన 23 మంది ఎమ్మెల్యేల్లో పలువురిని వైసీపీలోకి చేర్చుకుని టీడీపీ శాసనసభ పక్షాన్ని విలీనం చేయించుకోవాలని కూడా ప్లాన్ వేసింది అప్పట్లో వైసీపీ. సో కానీ టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు పార్టీ వీడలేదు, కొంతమంది వీడినప్పటికీ వారు అధికారికంగా వీడలేదు. దీంతో ఆ ప్లాన్ బెడిసికొట్టినట్టయింది. కానీ బీజేపీలో మాత్రం టీడీపీ రాజ్యసభ పక్షం విలీనమైంది. నాడు వైసీపీ వేసిన ప్లాన్ నేడు జనసేన లేదా బీజేపీ అవలంబించే అవకాశం ఉందని తెలుస్తుంది. వైసీపీకి చెందిన 7 ఎమ్మెల్యేలు పార్టీ మారిపోతే వైసీపీ పని అయిపోయినట్టని ప్రచారం జరుగుతుంది. 7 ఎమ్మెల్యేలు బీజేపీ జనసేన పార్టీతో టచ్లో ఉన్నారంటూ వస్తున్న వార్తలపై వైసీపీ అధినేత జగన్ అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఆ 7 ఎమ్మెల్యేలు ఎవరా అనే కోణంలో ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు ఆ 7 ఎమ్మెల్యేలు ఎవరా అనేది తెలుసుకోవడం కూడా కష్టంగా మారిందని తెలుస్తుంది. అలాంటి ప్రయత్నాలు జరగకుండా ఉండేందుకు వైఎస్ జగన్ వ్యూహరచన చేస్తున్నారు. వాస్తవానికి ఒకవేళ ఇప్పుడు ఆ ఎమ్మెల్యేల సంగతి తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఒకవేళ ఆ ఎమ్మెల్యేలు ఇంకా వైసీపీలో కొనసాగితే ఇప్పుడు జగన్ ఏదైతే ఆ ఎమ్మెల్యేలకు రక్షణ ఇవ్వాలి, లేకపోతే నేనున్నాననే భరోసా ఇవ్వాలి, అసెంబ్లీలో వచ్చి మాట్లాడగలగాలి. సో అప్పుడే వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీ పరంగా మళ్ళీ వాళ్ళు టికెట్ ఇచ్చినా కానీ మళ్ళీ ఎన్నికలు జరిగినా వాళ్ళు గెలిచే పరిస్థితులు ఉంటాయి. సో ఇటు వాళ్ళు పార్టీ మారకుండా, ఇటు ఈయన ఇక్కడ జగన్ ఏమో అసెంబ్లీకి కూడా రాకుండా వాళ్ళ తరపున మాట్లాడడానికి ఎవరు ఉంటారు. సో వాళ్ళకి ఎమ్మెల్యేలకి ఏంటి, ఇప్పుడు ఒక పార్టీ మీద ఏ పార్టీ మీద గెలిచినప్పటికీ ప్రజలకు వాళ్ళు పనులు చేస్తేనే మళ్ళీ వాళ్ళని గెలిపిస్తారు. కానీ ఎటువంటి పనులు చేయకుండా అసెంబ్లీలో మాట్లాడకుండా వాళ్ళ సమస్యలపై చర్చలు జరపకుండా ఇలాంటి నేపథ్యంలో సో వాళ్ళ కెరీర్ అనేది వాళ్ళు చూసుకుంటారు. సో వాస్తవానికి ఒకవేళ ఈ సోషల్ మీడియా ప్రచారం తగ్గట్టుగా ఆ 7 ఎమ్మెల్యే కనుక జంప్ అయితే శాసనసభ పక్షం కూడా విలీనమయ్యే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.